నమస్కారం అండి. S R S Rainbow Group of Schools వారి నూతన సంవత్సర శుభాకాంక్షలు గ్రామ ప్రజలకు, అలాగే విద్యార్థి విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకు గాను నూతన అడ్మిషన్లు ప్రారంభమవుతున్నవి. కావున తల్లిదండ్రులు అందరూ కూడా ఈ యొక్క వివరాల కోసం సంప్రదించి మా స్కూల్లో జాయిన్ అవ్వగలరని మేము కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.
Welcome to Waves Media Telugu. Prathipadu నియోజకవర్గం ప్రత్తిపాడు బి వి ఆర్ జడ్పీహెచ్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన పూర్వ విద్యార్థులు సంక్రాంతి సందర్భంగా ఆత్మీయ సమ్మేళనానికి ఘనంగా నిర్వహించారు. రెండు వేల నాలుగు రెండు వేల ఐదు విద్యా సంవత్సరంలో పదో తరగతి చదివిన విద్యార్థులు ఇరవై ఒకటి ఏండ్ల తరువాత స్నేహితులు ఒకరినొకరు కలుసుకుని ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు.
పెట్టి ముందుకు వచ్చేది ఈ సీన్ కాడ నుంచి అటు ఎండింగ్ వెళ్ళు.
ఏది ప్రదీప్ శ్రీలక్ష్మిదా?
మన కొడకరే ఆడేదో కవర్ చేస్తున్నాడు. చక్రవర్తి కొంచెం నవ్వమ్మా.
అబ్బా నవ్వితే వాడికి ఆడ పిల్లలు ఇస్తారంటే వాడికి భయం.
నా ఆస్తి ఆడి దిగుతారు, వాడి భయం.
అయితే చూడు.
అరే అంతా బాగానే ఉంది కానీ రికార్డింగ్ కొట్టలేదురా.
కొంచెం బ్యాక్ వెళ్ళి అయితే.
లేదు వచ్చింది వరకనే.
జర్నలి జర్నలి వచ్చిందిలే.
వచ్చిందిలే వరకనే అన్న.
కొంచెం ఇటు. చూద్దాం ఎలా వచ్చింది. ఒక నిమిషం ఆగండి రే.